ఏమనుకుంటున్నావు దైవజనుడు అంటే వంద రూపాయలు ఇస్తే పరిగెత్తుకొస్తాడా సేవ కొరకే కుటుంబాన్ని వదులుకున్న వాళ్ళు లేరా సేవకొరకే ఆస్తిలో తమకు వచ్చే వాటర్ కాదనుకున్న వాళ్ళు లేరా సేవ కొరకే చేస్తున్న చిన్నదో పెద్దదో వదిలిన వదిలినవారు లేరా కొరకే స్వజనుల చేత కూడా దృఢీకరించడం రోజు నిందలు వారు లేరా తమ కుటుంబాల్లో పెళ్ళిళ్ళ కన్నా సంఘబిడ్డల యొక్క పుట్టినరోజును ఎక్కువగా భావించి అందరికీ దూరం అవుతున్న వాళ్ళు లేరా అన్ని విధాలా నష్టపోతున్న సేవకులను పట్టుకొని వంద రూపాయలు ఇస్తే ఎవడైనా వస్తాడని మాట్లాడితే నాకు పిచ్చి కోపం వచ్చింది యదార్థంగా మీ దగ్గర ఒప్పుకుంటున్నాను సేవకుడు నీ కోపం రాకూడదు కంటే సేవకుడు అయినందుకే వచ్చింది కోపం నాకు సేవకులను ఆకర్షించే శరీర సంబంధ ప్రయత్నం నాకు అవి చూస్తేనే పిచ్చి కోపం వస్తుంది మంచి భోజనము కలదండి ఎవడనుకున్నవరా యోజనుడు అంటే మంచి భోజనం అనగానే ఆరాటపడి వస్తాడు ఆవిడ సేవకుడు తిండి లేకపోతే దారి బతికి సస్తాడు దైవజనుడు కానీ ముద్ద పెడతామంటే ఎవరు పరిగెడతాడు ముద్ద కోసం పరిగెత్తింది మోయాబికి మేలేకు దైవజనుడు కాదు పోస్టు కోసం పరిగెత్తుంది సోదమోకి లోతుగాడు ఎవడు పెడతాడు కాదు ఐదు చెత్తల బట్టల కోసం పరిగెత్తింది గేహజీ గాడు ఎలీషా కాదు ఇంత బంగారు వనక ఉరకలు ఎత్తింది పిలాము అభిషక్తులు కాదు ఎవడు అనుకుంటున్నావు దైవజనుడు అంటే ఓదలోపల వస్తాడు ఈ పనికి మేలు మాటలని అంగీకరించను తిండికి లేకపోతే సత్తం అవతల పడేంతే నువ్వు వంద రూపాయలు ఎత్తండి ఎవడు పరిగెత్తికి వెళ్తాడు దేవుని సన్నిధి కోసం దేవుని సేవ కోసం దేవుని రాజ్యం కోసం పరిశుద్ధాభిషేకం కోసం సమైక్య సమూహ సహవాస ప్రార్థనల కోసం కదిలి తప్ప ఇలాంటి పనికి మన మాటలు ఏం ఎంకరేజ్ చేయలేదు ఎప్పుడు కూడా దైవజనుడు చిన్నవాడైనా కొత్తగా సేవకు చూడైన వాడు గౌరవించబడాలి వాడు గనపరచబడాలి సేవకుడు అంటే సేవకుడు అంతే వయసును బట్టి చదువును బట్టి ఇంకో దాన్ని బట్టి గుర్తింపు వ్యవహారం ఉంటే అది ఫక్తు రాజకీయం అవుతుంది మళ్ళీ సేవ అవతాం అతను అభిషేకించబడి సేవకుడా కాదా అయితే కథం నువ్వు అతనికి గౌరవించాల్సిందే ఎక్కువ తక్కువ మాట్లాడి ముచ్చటేం లేదు ఎదురు మనవాడా కాదా మనవాడంటే అసలు నువ్వెవడివిరా ఏందిరా కేటగిరీ పేరు వాడు ఎంత తోడైనా నేనైతే ఖాతరు పనికి మళ్ళీ మాట్లాడితే పౌలు గారు ఏమన్నారు కాగా మనము సరిపోయిన బ్రతికిన మయన్న మరి మనవాడంటే ప్రభువాడే మనవాడు మరి ఇంకేం మనసులో పెట్టుకొని మనవాడు అంటున్నావురా ఎవడు పిచ్చోళ్ళాడు అమాయికి వెళ్ళాడు పనికి మళ్ళీ భాష మాట్లాడొద్దు ఎవడు కూడా నన్ను ఒకటి అడిగాడు సార్ మీ వర్ణం ఏమిటి అన్నాడు అమ్మద్దురు మరి కూడా ఇట్లా వచ్చిన వర్ణం అని నేను అన్న నలుపు అన్న అది కాదండి మరి ఇంకేంది నీకేం వర్ణం కావాలి నీవు ఇంకా సంకలో పెట్టుకొని తిరుగుతున్నావేమో నేను బాప్తిష్టం పొందినప్పుడే పాతిపెట్టా నువ్వు ఏం పెట్టుకో తప్పిపోయిన కుమారుడు కూడా ఇంటికి రావచ్చు కానీ పంది పిల్లలు సంఖలో పెట్టుకొని రావద్దా ఇష్టపెట్టరా కొంతమందికి మనసు కష్టం అవుతుంది కానీ నాకు కూడా మనసు కష్టమే చెప్తున్నా మరి ఏమో నాకేమో హాయిగుణి చెప్తున్నా నాయన్ని కడుపు మసిలిపోయి చెప్తున్నావు మాటలే దైవజనుడు పాపిష్టి భాష మాట్లాడటం ఏంటండి నువ్వు ఈ ధోరణి పెట్టుకుంటే మరి నీ సంఘానికి పది రకాలలో వస్తే అందరినీ ప్రేమగా హత్తుకోలేవుగా పవిత్రమైన ముద్దు పెట్టుకొని ఒకరికొక వదలని చెప్పలేవు కదా వీడు ఎవడో ఎంక్వైరీ చేసి ఆధార్ కార్డు తీసుకొని క్యాష్ అడిగి చర్చలు చేర్చుకుంటావా పాపిస్తే సూత్రం ఈ దరిద్రం నశించిన కాక